ఒక క్యాడర్ వ్యక్తి వచ్చి సమాధానం ఇవ్వకుండా పేపర్ నుంచి వేసుకోవాల్సిన అవసరం ఏముందండి? నార్మల్ వ్యక్తి అయితే ఇప్పుడు ఎట్లా దీనికి ముందుకు వస్తారు చెప్పండి? ఈ ఏ సిపి అయితేంది, ఎవరైతేంది, ఏ వ్యవస్థ అయినా ఈ అమ్మాయికి న్యాయమే జరుగుతలేదు. ఎందుకు ఆయన కౌన్సిలింగ్ రావట్లేదు? ఎందుకు సార్ ముందుకు వస్తలేడు? ఎందుకు అమ్మాయికి న్యాయం జరుగుతలేదు? అది మేము అడుగుతున్నాం. మరి ఇప్పటికైనా కొమురవెల్లి సి సిపి గారా, ఎస్ఐ గారిని మేము ఒకటే కోరుతున్నాం సార్, ఎట్టి పరిస్థితుల్లో మరి అమ్మాయికి పిల్లల్ని అప్పచెప్పాలి. వాళ్ళు సార్, అమ్మాయి కూడా సార్తోని కాపురం చేయడానికి సిద్ధంగా ఉన్నది. పిల్లల్ని కూడా తల్లికి దూరం పిల్లలు ఉండద్దు సార్, దయచేసి పిల్లల్ని తల్లికి దగ్గర ఉంచాలని సిపి గారిని మేమందరం కోరుతున్నాం. మరి న్యాయం జరుగుతుందని మేమందరం ఆశిస్తున్నామండి.
తను ఇష్టపడి వస్తే తను ఇష్ట
భర్త కావాలి.
నా కోసం నా భర్త వస్తే నేను తనతో జీవితం కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నా.
నా భర్తతో నాకు నా భర్తతో జీవితం కొనసాగించడానికి నేను సిద్ధంగానే ఉన్నా. భర్త కా అద్దని నాకేం లేదు. నాకు నా భర్త కావాలి, పిల్లలు కావాలి.
ఇదే నేను
మీడియా ముఖంగా నేను ఒకటే కోరుకుంటున్నా, నా పిల్లలు నాకు ఇప్పించండి. నా పిల్లలు సిద్దిపేట సిపి గారికి ఇదే నా విన్నతి.
సిద్దిపేట సిపి గారికి ఇదే నా వినతి.
కరీంనగర్ సిపి గారికి కూడా నా విన్నతి. నాకు నా పిల్లలు కావాలి. నా పిల్లలకు ప్రాణ భయం ఉంది. నా భర్తతోటి థర్డ్ పర్సన్ నా అత్త ఆమెతోటి కూడా నా పిల్లలకి ప్రాణ భయం ఉంది.
నా పిల్లలు నా దగ్గర ఉంటేనే సురక్షితంగా ఉంటారు.
నా పిల్లలు నా దగ్గర ఉంటేనే సురక్షితంగా ఉంటారు.
చేతులు జోడించి
మీడియా ముఖంగా
మీడియా మీడియా బృందానికి, మీడియా మిత్రులకు, మీడియా
మా పిల్లలకు ప్రాణ భయం ఉన్నది. నా పిల్లలు
మీడియా మీడియా ముఖంగా నేను ఒకటే అడుగుతున్నా, నా పిల్లల్ని నాకు
అన్నయ్యలకు.
నా పిల్లలకు దండం పెట్టి దండం పెట్టు దండం పెట్టి చేతులు పెట్టి నా పిల్లలు నాకు ఇప్పించండి.
ఇప్పించండి.
నా పిల్లలు లేకుంటే నేను ఇక్కడనే చచ్చిపోతాను.
బయట.
మనం ఇది చెప్పాలి.
Manasa wife of S I Nagaraju, Komuravelli S I Nagaraju. మాకు టెన్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. నాకు ఇద్దరు పిల్లలు. వన్ ఇయర్ బ్యాక్ నన్ను కరీంనగర్లో పెట్టిండు, అని కొమురవెల్లిలో ఉంటుండు. ఇక్కడ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిండు నన్ను కొట్టి. కరీంనగర్లో నై కరీంనగర్లో నైన్ మంత్స్ మంచిగానే ఉన్నాం. తర్వాత నా నా మీద ఎలిగేషన్ పెట్టి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిండు. నన్ను కొట్టి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయిండు. టూ మంత్స్ అవుతుంది నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా, నాకు ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు. పిల్లల కోసమని నేను ఇక డిసైడ్ డిసైడ్ అయ్యి నేను ఇక్కడికి పిల్లల కోసమని ఇక్కడికి వచ్చిన, స్టేషన్ ముందు కూర్చున్నా. ఇక్కడ ఇంటికి వెళ్తే ఇంటికి వెళ్తే ఇంటికాడ లేరు. పిల్లల్ని తీసుకొని హైదరాబాద్ వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూస్తేనేమో ఆల్ మీరు ఆ అమ్మాయి ఎస్ఐ భార్య అని అంటారు. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పాలా? ఇక్కడికి వచ్చి చూస్తేనేమో ఇక్కడ పిల్లలు లేరు, మా హస్బెండ్ లేడు. నా ఇక్కడ చూసిన వాళ్ళందరూ మీరు ఆ అమ్మాయి ఎస్ఐ వైఫ్, మరి ఇక్కడ ఆల్రెడీ ఇంకో అమ్మాయిని వచ్చి ఆమె ఎస్ఐ వైఫ్ అని ఉంటుంది మరి అని చెప్తారు. నాకు ఇక్కడ నాకు ఇక్కడికి వచ్చినాకనే మ్యాటర్ అర్థమైంది, ఆయన మ్యా మరో మ్యారేజ్ చేసుకున్నట్టు. నేను నా పిల్లల కోసం ఇక్కడికి వచ్చిన. నాకు నా భర్తతో సంసారం కావాలి, నా పిల్లలు కావాలి. సిద్దిపేట సిపి మేడాన్ని కూడా కలిసిన, కౌన్సిలింగ్కు కౌన్సిలింగ్ పిలిపించినా కూడా వస్తలేడు, స్టేషన్కి వెళ్ళినా కూడా వస్తలేడు, తప్పించుకొని తిరుగుతాండు. నేను నా పిల్లల కోసమని ఇక్కడికి మా ఇంటి ఆయన ఉన్న ఇంటికి వెళ్తే అక్కడ రూమ్ రూమ్కు తాళం వేసింది. ఇక్కడ మీరెవరమ్మా అని అడిగారు. నేను ఎస్ఐ వైఫ్ అని చెప్పిన. మీరు ఎస్ఐ వైఫ్ అమ్మా, మరి ఇక్కడికి ఇంకో ఆమె వస్తుంది, ఇద్దరు రెండు మూడు సార్లు వచ్చింది, ఆమె ఎస్ఐ వైఫ్ అని చెప్తారు చెప్పింది. మరి.
తను మానస నాగరాజు, ఎస్ఐ నాగరాజు గారి వైఫ్. ఏమైతుందంటే మొన్న గత రెండు నెలల క్రితము తనను కొట్టేసి పిల్లల్ని తీసుకొని వెళ్ళిండు. అమ్మాయి మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అవుతుంది. ఈ ఈ అంటే ఈ క్రమంలో ఒక ఎయిట్ ఇయర్స్ వరకు బాగానే ఉన్నారు. ఒక టూ ఇయర్స్ నుంచి తను వేములవాడలో డ్యూటీ చేస్తున్నప్పుడు ఎవరో అనుకోకుండా ఒక అమ్మాయి పరిచయం అయింది. దాని తర్వాత పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి తన తన అత్తకి ఓవరాల్ గా చెప్పడం జరిగింది. కానీ ఏంది అంటే ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా తను జాగ్రత్త పడుతున్నాడు. అదే క్రమంలో ఎప్పటికప్పుడు అమ్మాయిని మానసను హరాస్ చేస్తూనే ఉన్నాడు. హరాస్ చేసినా కూడా ఈ అమ్మాయి ఏంటంటే సరే నా భర్తే కదా అని చెప్పేసి ఎప్పటికప్పుడు సర్దుకుంటూ వచ్చింది. కొంతకాలం క్రితం ఇక్కడికి వచ్చిన తర్వాత, కొమరవెల్లికి వచ్చిన తర్వాత కరీంనగర్లో ఉంచడం జరిగింది. కరీంనగర్లో ఉంచిన తర్వాత ఒకరోజు అనుకోకుండా సడన్ గా వచ్చి అమ్మాయిని కొట్టి పిల్లల్ని తీసుకురావడం జరిగింది. ఇది జరిగి టూ మంత్స్ అవుతుంది. ఈ టూ మంత్స్ క్రితం ఏమైందంటే ఆమె కొట్టి పిల్లల్ని తీసుకొని వచ్చిన తర్వాత సిద్దిపేట సిపి గారిని కలవడం జరిగింది. సిద్దిపేట సిపి గారిని కలిసిన తర్వాత సిద్దిపేట సిపి గారు కౌన్సిలింగ్ ఇచ్చారు. సిద్దిపేట సిపి గారు కౌన్సిలింగ్ ఇచ్చి ఒక వన్ మంత్ తర్వాత మీరు మళ్ళీ వచ్చి కలవండి, ఈ లోపు అమ్మాయితో మాట్లాడు నాగరాజు, తర్వాత పిల్లల్ని తీసుకెళ్ళు, పిల్లల్ని మాట్లాడించు, అంతా మీరు కలిసి ఉండండి అని చెప్పేసి సిపి గారు చెప్పారట. కానీ మళ్ళీ వన్ మంత్ తర్వాత వెళ్ళేసరికి కూడా తను నంబర్ బ్లాక్ చేసి సిద్దిపేట సిపి గారిని కలవలేదు. కనీసం అక్కడికి వచ్చి కూడా ఇది నా పర్సనల్ మ్యాటర్ అని చెప్పేసి చెప్పడం జరిగిందంట. ఈ ఇదంతా జరిగిన తర్వాత కూడా ఈ అమ్మాయి ఏంటంటే బాగా బెడ్ సిక్ అయింది. అంటే ఇన్ని రోజులు ఏం జరిగింది అని అంటే ఈమె ఈమె బెడ్ సిక్ అయిపోయి పిల్లల కోసం బాగా బాగా సఫర్ అవుతుంది. ఈ మధ్య మొన్న ఫ్రైడే రోజు కరీంనగర్లో ఉమెన్ పిఎస్ లో పిటిషన్ ఇచ్చినాము. అక్కడ మేడం ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతలేడు. నిన్నటికి మొన్న ఆదివారం రోజు ఇంటికి వచ్చి ఆ మానస నుండి వాళ్ళ బామర్దిని కొట్టినా కూడా తను rural police station Karimnagar rural police station లో పిటిషన్ ఇచ్చినాము. పిటిషన్ ఇస్తే కూడా అక్కడ కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేదు. కాబట్టి పిల్లల కోసం అని చెప్పేసి ఈ రోజు మానస కొమరవెల్లికి రావడం జరిగింది. కొమరవెల్లికి వచ్చిన తర్వాత ఏం జరిగిందని అంటే మేము వచ్చి అక్కడ ఎస్ఐ గారి వైఫ్ అయి ఉండి తనకు తన ఇల్లు తెలియదంటే ఇది ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళేటప్పుడు మామూలుగా మేము ఎస్ఐ గారి ఇల్లు ఎక్కడ అని చెప్పేసి కనుక్కుంటూ వెళ్తా ఉంటే ఆమెను ఎవరైతే తను ఆ ఒక అమ్మాయితో తిరుగు తిరుగుతున్నాడు అని చెప్పేసి తెలిసింది. ఎస్ఐ గారి వైఫ్ అని అంటే, అమ్మ మీరు ఎస్ఐ గారి వైఫ్, అమ్మ మొన్న వేరే టైం అని చూసినాము, వీళ్ళు ఎవరు సార్ అంటే మా వైఫ్ అని చెప్పేసి తను చెప్పడము, లేకపోతే వేరే వాళ్ళు కూడా ఎస్ఐ గారి మిస్సెస్ అని చెప్పి తను తనే అని చెప్పి చెప్పిండంట. కాకపోతే వాళ్ళ అత్త కూడా మేము అక్కడ ఎంక్వైరీ చేస్తే ఏమైందంటే తన వాళ్ళ అత్త కూడా ఈమె నా కోడలు అని చెప్పి చెప్పిండట. వేరే వాళ్ళకి బయట చెప్తున్న విషయం ఏంటంటే తను ఐఏఎస్ ప్రిపేర్ అవుతుంది నా భార్య, అందుకే పిల్లల్ని నా దగ్గర తీసుకొచ్చుకొని ఉంచుకున్నా అని చెప్పేసి బయట చెప్పడం జరుగుతుందట. కానీ తను చదివింది డిగ్రీ, తను ఎలాంటి ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రిపేర్ అవ్వడం లేదు. తన ఇంటి దగ్గర వాళ్ళ కొట్టడం వల్ల వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది, నా పిల్లలు నాకు ఇప్పించండి, నా పిల్లలకు ఎవరైతే ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆమె ద్వారా నా పిల్లలకు ప్రాణహాని ఉంది, కాబట్టి నా పిల్లల్ని నాకు ఇప్పించండి. ఎస్ఐ నాగరాజు గారు ఎప్పుడు వచ్చినా నేను నేను తన భార్యనే, నేను విడాకులు ఇయ్య ఏమి ఇయ్య, తను ఫోర్స్ చేస్తున్నాడు విడాకులు ఇయ్యు అని చెప్పేసి ఫోర్స్ చేస్తున్నాడు. నేను విడాకులు ఇయ్య ఏమి ఇయ్యను, నాకు కంపల్సరీ నా భార్య కావా నా భర్త కావాలని చెప్పేసి తను కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లల్ని ఇప్పించండి అని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఎస్ఐ గారు ఇక్కడ ఉన్నారేమో అని చెప్పేసి వస్తే అక్కడేమో జూన్ ఫోర్త్ వరకు నాకు వీలు కాదు అని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగిందంట. కానీ ఇక్కడికి వస్తే మాత్రం ఇక్కడ లీవ్ లో ఉన్నాడు, ట్వంటీ ఫోర్త్ వరకు ఆయన లీవ్ లో ఉన్నాడు, ఇక్కడ ట్వంటీ ఫోర్త్ వరకు ఇక్కడ ఆయన ఉండడు, మీరు తర్వాత రండి అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దయచేసి ఒకటే ఈ అమ్మాయి తరపున మేము కోరుకునేది, అమ్మాయికి పిల్లల్ని ఇప్పించండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.